Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మా యొక్క పంచాంగం అనేది శ్రీ వంగరవారి గంటల పంచాంగం. రాబోతున్నటువంటి విశ్వావసు నామ సంవత్సరానికి సంబంధించినటువంటి పంచాంగం ఫేమస్ బుక్ స్టాల్స్లో అన్నిట్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోనూ మీకు అందుబాటులోకి రాబోతుంది. ఎవరికైతే పంచాంగం అనేది మనకు పూర్వ పద్ధతి ద్వారా మరియు అదేవిధంగా దృగ్గణిత గణితం ద్వారా గుణించబడినటువంటి ఈ పంచాంగం అన్ని స్థలాల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ ఉపయుక్తంగా చేయబడింది. దానిలో మీరు గమనించినట్లయితే గత 10 సంవత్సరాలుగా మేము పంచాంగం రాయడం జరుగుతుంది. పంచాంగ జ్ఞానం అనేది ప్రతి ఒక్క మనిషికి అవసరం. జరగబోతున్నటువంటి సంఘటనలు అదేవిధంగా జరిగినటువంటి సంఘటనలు కూడా క్లియర్గా రాయటం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎవరైతే పంచాంగాన్ని 10 మందికి పంచడం ద్వారా కూడా మీకు పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు మరియు అదేవిధంగా దోష పరిహారాలు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి మన యొక్క గోచార రీత్యా, అదేవిధంగా మరి కొన్ని కొన్ని ధర్మ సందేహాలు కూడా ఈ యొక్క పంచాంగంలో ఇవ్వడం జరిగింది. vangaravari.com అనే వెబ్సైట్లో ఈ యొక్క పంచాంగం అనేది ఫ్రీ డౌన్లోడ్లో పాతవి ఉంటాయి. కొత్తగా పంచాంగం కావాలి అనుకున్నటువంటి వారు, ఎందుకంటే ఇక నెల రోజుల్లో మన కొత్త ఉగాది రాబోతున్నది మార్చి 30 తారీఖున. ఇక ఎప్పుడైతే ఈ ఉగాది పర్వదినం లోపల మీకు పంచాంగాలు బల్క్ ఆర్డర్స్ కావాలనుకున్నటువంటి వారు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయాలి. మీ యొక్క వ్యాపార ప్రకటనల ద్వారా కవర్ పేజ్ మార్చుకొని చేయాలనుకున్నటువంటి వారు కూడా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా పంచాంగం 10 మందికి పంచాలి అనుకున్నటువంటి వారు కూడా సంప్రదించగలరు. మా యొక్క ఈ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మీరు సంప్రదించండి. మీకు కాపీస్ ఏదైనా కావాలి అంటే కొరియర్ ఛార్జెస్ ద్వారా మీకు పంచాంగాన్ని పంపించడం అనేది కూడా జరుగుతుంది. ఈ యొక్క నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. మిథున రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగానే ఉంటుంది. పని ఒత్తిడి కొద్ది ఎక్కువగా ఉండే విధంగా ఉంటుంది. ఈ యొక్క నెలలో శారీరక శ్రమల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అధికమైనటువంటి శారీరక శ్రమ మరియు ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు అనేది అవసరం. ఈ రాశి వారికి ముఖ్యంగా మీరు చేస్తున్నటువంటి మీ కష్టపడి మీరు చేసేటువంటి గుణం ఏదైతే ఉందో అది ఆ యొక్క గుణాన్ని 10 మంది వాడు ఉపయోగించుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయటం, వారు చేయాల్సినటువంటి పనిని కూడా మీ మీద రుద్దడం, మరి వేడుక చూడడం అనేది ఒక పరిపాటిగా ఉంటుంది.
మీరు ఎంత కష్టపడైనా సరే పని చేసే తత్వం ఉంది కాబట్టి దాన్ని గమనించి మీ మీద నెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎంత పని జరిగినా సరే మనకు కావలసినటువంటి ఫైనల్గా రావాల్సినటువంటి అవుట్పుట్ వచ్చి మనకు పని నిర్మోహమాటంగా జరిగితే చాలు అని చెప్పి మీరు భావించడం జరుగుతుంది. వీటితో పాటు శారీరక మానసిక శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఫైనాన్షియల్గా ఖర్చు అనేది కొంచెం ఎక్కువగానే 1 రూపాయికి బదులు 10 రూపాయలు ఖర్చు అయినా సరే పర్వాలేదు, అవ్వాల్సినటువంటి పని ఏదైతే ఉందో అది సమయానికి పని అయితే చాలు అని చెప్పి మీరు భావిస్తారు. ఆ విషయంలో ఎటువంటి నిర్మోహమాటం లేకుండా ముందుగానే వెళ్తారు. మధ్యవర్తి పంచాయతీలు అనవసరమైనటువంటి గొడవలకి దూరంగా ఉండాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. మధ్యవర్తి పంచాయతీలకి నేను చెయ్యను, నా సమయం బాగాలేదు, వీటన్నిటికీ దూరంగా ఉంటాను అని చెప్పి నిర్ణయించుకుంటారు. అదేవిధంగా వేరే నిర్మోహమాటంగా చెప్తారు. ఈ విషయాల్లో నాకు సమయం సరిగా లేనప్పుడు ఈ విషయాలకి నేను దూరంగా ఉంటాను అని చెప్పి చెప్తారు. అదే విషయాన్ని ఎదుటివారు కూడా యాక్సెప్ట్ చేయగలుగుతారు. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి తగిన విధంగానే కొన్ని కార్యాచరణలు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ రాశి వారికి గ్రహస్థితి రీత్యా అనుకూలంగా ఉన్నప్పటికీ ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూ ఉంటుంది. ముఖ్యంగా కుజుడు అంత అనుకూలంగా లేడు. దీనివల్ల వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు కారకమయ్యే విధంగా ఉంటుంది. మీరు ఒకటి చెప్తే సమాజంలో ఒకటి చెప్తే 10 మార్చేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. మీ తప్పు లేకపోయినా సరే మీ గురించి బ్యాడ్ ప్రాపగాండా చేసేటువంటి వ్యక్తుల్ని దూరం పెట్టాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. దాన్ని తగిన విధంగానే ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. రాశి వారికి విద్యా సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మ్యాథమెటిక్స్లో విద్య చదివేటువంటి విద్యార్థులు కొద్ది కష్టపడి శ్రమతో కూడుకున్నటువంటి విద్య చేయాలి. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. చేస్తున్నటువంటి ఉద్యోగం కన్నా కొత్త ఉద్యోగంలో నా శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందగలుగుతాను అనేటువంటి ఒక నమ్మకం పొందగలుగుతారు. ఈ యొక్క ఉద్యోగంతో పాటు ఇంకేదైనా వ్యాపారం ఆరంభించాలా, లేకుండా ఉంటే కుటుంబంలో ఒకరి సహాయం ఉంటే బాగుంటుంది అనే ఒక ఆలోచన అనేది మొదలవుతుంది. దానికి తగిన విధంగానే బంధువుల సహకారంతో ముందుకు వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఈ యొక్క విషయంలో ఏది ఎలాగైనా సరే అత్యాశ విషయంలో, డబ్బులు సంపాదించాల్సినటువంటి విషయంలో మోసపూరితమైనటువంటి పెట్టుబడులకి దూరంగా ఉండాలి. లక్కీ డ్రాలకి, లక్కీ డిప్పులకి మరియు అదేవిధంగా మోసపూరితమైనటువంటి విషయాలకి దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ విధంగానే నిర్ణయం తీసుకుంటారు, ముందుకు వెళ్తారు. ఈ రాశి వారికి పిల్లల యొక్క ఎదుగుదల గురించి ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. పిల్లల యొక్క ఎదుగుదల, వారి యొక్క డెవలప్మెంటు, సంతాన విషయాల్లో ఎక్కువగా ఆలోచింపజేసే విధంగా ఉంటుంది. వీరి సెటిల్మెంట్ ఎలా చేయగలుగుతాను, వీరికి మంచి కెరియర్ని, లైఫ్ని ఇవ్వాలి అంటే నేను ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళగలగాలి అని చెప్పి ఆలోచన అనేది ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా మరి జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కొంచెం ఆలోచనలు అనేవి ఎక్కువగా ఉంటాయి. వారు ఆరోగ్యంలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి ఏదో ఒక అడ్డంకి ఏర్పడుతూ ఉంటుంది. చేస్తున్నటువంటి ప్రయత్నం, మీరు ఎంత కష్టపడి చేస్తున్నటువంటి ప్రయత్నాలకి మిమ్మల్ని బ్యాడ్ ప్రాపగాండా చేయడానికి 10 మంది పూనుకుంటారు. ఒక గ్రూప్ రెడీ అవ్వటం, ఆ గ్రూపు మీకు అదే విధంగా మిమ్మల్ని, మీ యొక్క సహనాన్ని పరీక్షించడం మీకు అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. స్త్రీల ద్వారా సహాయం కోరుకుంటారు, వారి సహాయం పొందగలుగుతారు. మరియు అదేవిధంగా వారి నుంచి పూర్తి ఫలితాన్ని కూడా పొందగలుగుతారు. వారితో ఒక మంచి సహయోధ్యం పొందగలుగుతారు. ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు, కుటుంబ సంబంధ వ్యవహారాలు, నూతన వివాహ ప్రయత్న వ్యవహారాల విషయాల్లో కొంచెం సానుకూలపడే విధంగా ఉంటుంది. మధ్యవర్తి పంచాయతీలు చేయటానికి వేరే వాళ్ళు మీ ఇంట్లో ఉన్న వ్యవహారం పూల్గొనటం మీకు అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి 100 ప్రాబ్లమ్స్ పెట్టుకొని మీ ఇంట్లో ఉన్న వ్యవహారాలకి పూల్గొనటం, నేను మీడియేషన్ చేస్తాను, ఆస్తి పంపకాల్లో నేను ఇన్వాల్వ్ అవుతానని చెప్పి ముందుకు రావటం, వేరే వాళ్ళు మీ నిర్మోహమాటంగా నా ఇంట్లో వ్యవహారాలకి నేనే మధ్యవర్తి, నేనే సాల్వ్ చేసుకోగలుగుతాను అని నిర్మోహమాటంగా చెప్పగలుగుతారు. వృత్తిపరంగా ఈ నెల అనుకూలంగానే ఉంటుంది. చిన్న చిన్న కష్ట నష్టాలు ఎదురవ్వటం అనేది ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని సమర్థవంతంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఎవరైతే ఈ స్కూల్స్ మేనేజ్మెంట్స్ రన్ చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, వారు సమయానికి ఫైనాన్షియల్గా డబ్బు అరేంజ్మెంట్కి కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. పెట్రోకెమికల్, ఫార్మాస్యూటికల్ రంగంలో ఉన్నటువంటి వారికి కొంచెం మిశ్రమంగా ఉండే విధంగా గోచరిస్తూ ఉన్నది. రియల్ ఎస్టేట్ వ్యవహారాల విషయాల్లో, విలువైనటువంటి డాక్యుమెంట్స్ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్త పరుచుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఆ విలువైనటువంటి డాక్యుమెంట్స్ని విషయంలో మరి అదేవిధంగా మీ యొక్క విలువైనటువంటి ప్రయాణ విషయాలు, విలువైనటువంటి వస్తువుల విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. ఈ రాశి వారికి రాజకీయంగా కొంచెం ప్రతికూలంగా ఉండేటువంటి సమయంగా గోచరిస్తూ ఉన్నది. కాబట్టి తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశి వారు ముఖ్యంగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అంటే ఈ యొక్క నెలలో కుజుడు అంత అనుకూలంగా లేడు. కుజగ్రహ మంత్రజపం చేసుకోవటం, మరియు అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించటం, హనుమంతుడికి ఆకు పూజ చేయించండి. మరి వాటితో పాటు రవిగ్రహ మొదటి 15 రోజులు రవి అనుకూలంగా లేడు. సో 15వ తారీఖు నుంచి అనుకూలంగా ఉంటుంది కాబట్టి 15వ తారీఖు వరకు కూడా సూర్యారాధన చేయటం, సూర్య నమస్కారాలు చేయటం, రవికి అర్ఘ్యాన్ని సమర్పించటం అనేది ముఖ్యమైనటువంటి సూచన ఈ రాశి వారికి.